మాజీ మంత్రివర్యులు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి పోటీ చేసినటువంటి మన ప్రియతమ బీసీ నాయకుడు, రాబోయే కాలానికి తెలంగాణని శాసించినటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారికి, నాయకుడు మన బీసీ బుద్ధ బిడ్డ ఈటల రాజేందర్ గారికి స్వాగతం తెలియజేసుకోవద్దు. అన్న, మీకు పెరకకుల సంఘం తరఫున, రాష్ట్ర సంఘం పెరకకుల సంఘం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, పెరకకులం గురించి మీ కన్నా బాగా ఎవరికి తెలియదు. పెరికల యొక్క హాస్టల్లో ఎవరికి తెలియదని మేము భావిస్తున్నాం. పెరకకుల సోదరులందరూ కూడా మల్కాజ్గిరి ఉన్నటువంటి పెరిక బంధువులందరూ కూడా ఇక్కడ పిలిపించి మీ ఆధ్వర్యంలో మా దయచేసి అందరూ కూర్చోండి. కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన ఉన్నది కాబట్టి ముందున్న పాత్రికేయ మిత్రులు కానీ సెక్యూరిటీ వాళ్ళు కానీ కొంచెం ఫ్రీ టైం ఇచ్చేసి కొంచెం ఫ్రీ టైం ఫ్రీ చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ దయచేసి అందరూ కూడా కూర్చోండి. వారి వారి
శ్రీ పాయ శంకర్ గారు, ఎల్బీ నగర్ పెరిక మహిళా అధ్యక్షురాలు నాగమణి గారిని, మరొక ఇద్దరిని వేదిక మీదకి వచ్చి ఈ సన్మానంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. Personality, honest and humble in all programs. This is goes to our Shankar sir.
అలాగే ఎల్బీ నగర్ జోన్ పెరిక కమ్యూనిటీ అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జయప్రకాష్ జయప్రకాష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ సతీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు తదుపరి మహిళలు మహిళలు అన్నా అన్నా ఒక్క నిమిషం, మహిళలందరూ సన్మానిస్తారు, అందరితో ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాం. అన్నా మహిళలు అన్నా మహిళలు మహిళలు ముందు జరుగు, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఆల్దే. ఆ లేడీస్ నా లేడీస్ తో ఫోటో దిగు బోని
స్ట్రేట్ నిల్చోండి మేడం, అందరూ ఒకసారి స్ట్రేట్ కొంచెం బ్యాక్ జరగండి, వెనక జరగండి.
అదే లేడీస్ మహిళలే లక్ష్మీరాజన్న మహిళలతో పోనీ అన్న. యా వేదిక.
వేదిక మీదకి కోరుతున్నా.
సాహసానికి, కమిట్మెంట్కి, పనికి చేస్తున్నా. సాహసానికి, కమిట్మెంట్కి ప్రతీకగా ఉన్నటువంటి సమాజం పెరిక సమాజం. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ మాకు రెండు సీట్లు ఇచ్చి మా సమాజాన్ని, మా కులాన్ని గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందులో పాయల్ శంకర్ గారు గొప్ప మెజార్టీతో ఆదిలాబాద్లో గెలిచి ఉన్నాడు కాబట్టి మమ్మల్ని గుర్తించిన, గౌరవించిన పార్టీకే మా మద్దతు అని చెప్పి ఇవాళ ఆత్మీయ సమ్మేళనం పెట్టి ఇక్కడ మద్దతు ఇచ్చినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ సమాజం, ఆ కులం మా మీద ఏ నమ్మకాన్ని, ఏ బాధ్యతను పెట్టిందో రాబోయే కాలంలో వాళ్ళకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని, సమస్యల పరిష్కారంలో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పెరిక సమాజం ఇవాళ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని చెప్పి వేడుకుంటున్నాం.